నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, మామూలుగా ఎన్నికలంటే అంత కిక్ ఉండదు. అదే మాస్ హీరో ఎంటర్ అయితే ఆ కిక్కు వేరుగా ఉంటుంది. మెగాస్టార్ ఎంటర్ అయితే ఆ మజా వేరప్పా. ఇప్పుడు పిఠాపురం జనానికి మంచి ఎంటర్టైన్మెంట్. హే నువ్వు కచ్చి పట్టుకో, నువ్వు లైట్ వేసుకో, హే నువ్వు కలర్ మార్చుకో, నువ్వు సౌండ్ పెంచుకో, బాస్ వస్తుండు బాస్ వస్తుండు. వాల్తేరు వీరయ్యలో ఈ సాంగ్ గుర్తుందా? ఈ సాంగ్ తెలుగు రాష్ట్రాల్లో ఎంతటి సంచలనం రేపిందో అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఏపీ పాలిటిక్స్లోకి డైరెక్ట్గా ఎంటర్ అయిన చిరంజీవిని చూసి జనం వార్ వన్ సైడ్ అనే అభిప్రాయానికి వచ్చారు. పవన్ కళ్యాణ్ గెలుపు కోసం ఎన్డీఏ కూటమి, మెగా ఫ్యామిలీ కష్టపడుతూ ఉంటే పవన్ను ఓడించే లక్ష్యంతో వైసీపీ వ్యూహాలు రచిస్తుంది. ఈ క్రమంలో తమ్ముడు పవన్ కళ్యాణ్ గెలుపు కోసం అన్నయ్య చిరంజీవి రంగంలోకి దిగారు. తమ్ముణ్ణి గెలిపించాలంటూ ఓ ఎమోషనల్ వీడియో రిలీజ్ చేశారు. ఇప్పుడు ఇదే అంశం ఏపీ పాలిటిక్స్ని తెగ హీటెక్కిస్తుంది. చిరంజీవి అభిమానులైతే పవన్కి సపోర్ట్ చేయడానికి ఇదే సరైన టైం అంటున్నారు. పిఠాపురంలో తన తమ్ముడు పవన్ కళ్యాణ్ని గెలిపించాలంటూ చిరంజీవి ఓ ఎమోషనల్ వీడియో రిలీజ్ చేశారు. దీంతో జన సైనికుల్లో ఉత్సాహం కనిపిస్తుంది. చిరంజీవి బహిరంగంగా తమ్ముడిని గెలిపించాలంటూ వీడియో రిలీజ్ చేయడంతో మెగాస్టార్ కూటమికి మద్దతిస్తున్నారనే సంకేతాలు వెలువడినట్టయింది. ఇప్పటివరకు బహిరంగంగా ఎవరికి మద్దతు అనే దానిపైన చిరంజీవి స్పందించలేదు. తొలిసారి తన తమ్ముణ్ణి గెలిపించాలంటూ పిఠాపురం ఓటర్లను చిరంజీవి కోరడం పవన్ మెజారిటీ భారీగా పెరిగే అవకాశాలున్నాయని అంటున్నారు. తన తమ్ముడు పవన్ కళ్యాణ్ గొప్పతనాన్ని వివరిస్తూ చిరంజీవి వీడియో రిలీజ్ చేశారు. అమ్మ కడుపులో ఆఖరివాడిగా పుట్టిన అందరికీ మంచి చేయాలి, మేలు జరగాలి అనే విషయంలో ముందువాడిగా పవన్ కళ్యాణ్ ఉంటాడని చిరంజీవి తెలిపారు. తనకంటే జనం గురించి ఎక్కువగా ఆలోచించే మనస్తత్వం నా తమ్ముడు కళ్యాణ్ బాబుది అంటూ చిరంజీవి నోటి నుంచి వచ్చిన మాటలు పవన్ అభిమానుల్ని తెగ ఊపేస్తున్నాయి. బలంగా నమ్మిన సిద్ధాంతం కోసం తన జీవితాన్ని రాజకీయాలకు అంకితం చేసిన శక్తిశీలి పవన్ కళ్యాణ్ అని కీర్తించారు చిరంజీవి. ప్రజల కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆ శక్తిని వినియోగించాలంటే చట్టసభలో ఆయన గొంతు ఉండాలన్నారు. జనమే జయమని నమ్మే జనసేనాని ఏం చేయగలడో చూడాలంటే పిఠాపురం ప్రజలు పవన్ కళ్యాణ్ను గెలిపించాలన్నారు. మీకు సేవకుడిగా, సైనికుడిగా అండగా నిలబడతాడని, మీకోసం అవసరమైతే కలబడతాడని, మీ కలలు నిజం చేస్తాడని చిరంజీవి తెలిపారు. పిఠాపురం వాసులకు మీ చిరంజీవి విన్నపం అంటూ గాజు గ్లాసు గుర్తుకు ఓటు వేసి పవన్ కళ్యాణ్ని గెలిపించాలంటూ వీడియోని ముగించారు.
జనమే జయను నమ్మే జనసేనాని ఏమి చేయగలడో చూడాలంటే మీరు పిఠాపురం ప్రజలు కళ్యాణ్ని గెలిపించాలి. మీకు సేవకుడుగా, సైనికుడుగా అండగా నిలబడతాడు. మీకోసం ఏమైనా సరే కలబడతాడు, మీ కల నిజం చేస్తాడు. పిఠాపురం వాస్తవ్యులకు మీ చిరంజీవి విన్నపం, గాజు గ్లాసు గుర్తుకి మీ ఓటు వేసి పవన్ కళ్యాణ్ని గెలిపించండి. జై హింద్.
చిరంజీవి తన తమ్ముడు గెలుపు కోసం వీడియో రిలీజ్ చేయడంతో పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలుపు మరింత ఈజీ అవుతుందన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. మెగా ఫ్యామిలీలో నాగబాబు, నాగబాబు భార్య పద్మజ, సాయిధరమ్ తేజ్, వరుణ్ తేజ్, జబర్దస్త్ నటులు, కమీడియన్ పృథ్వీరాజ్ పవన్ గెలుపు కోసం అవిశ్రాంతంగా పనిచేస్తున్నారు. తాజాగా వెలువడిన సర్వేల్లో పవన్ కళ్యాణ్కి ఇరవై ఐదు వేలు మెజార్టీ లభిస్తుందని ట్రెండ్స్ బయటికి వచ్చాయి. TDP నేత వర్మ కూడా పవన్ గెలుపుని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని పనిచేస్తున్నారు. తాజాగా మెగాస్టార్ చిరంజీవి సపోర్ట్తో వార్ వన్ సైడే అంటున్నారు. దీనికి తోడు కాపు ఉద్యమ నేత ముద్రగడ నెగిటివ్ కామెంట్స్ పవన్కి ప్లస్ అవుతున్నాయి అంటున్నారు. కాపు ఓట్లు మొత్తం పవన్కి పడతాయని జగన్ వ్యూహాలు పిఠాపురంలో పనిచేయవంటున్నారు. అధికార బలం, డబ్బుతో పిఠాపురం ఓట్లు కొనలేరంటున్నారు జనసేన నేతలు. మొత్తం మీద ఇప్పుడు పిఠాపురం సీటు హాట్ హాట్గా మారిందనే చెప్పాలి. ఓటర్లు అన్న సపోర్ట్తో తమ్ముడికి ఎన్ని వేల ఓట్లు మెజార్టీ ఇస్తారనేది తెలుసుకోవాలంటే జూన్ నాలుగు వరకు వెయిట్ చేయాల్సిందే. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము సిక్స్టీ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News.